స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ సోమరిపోతులు. రామాపురంలో రంగయ్య అనే రైతున్నాడు. అతనికి ముగ్గురు కొడుకులున్నారు. ముగ్గురు కొడుకులు కూడా ఏ పని చేసేవారు కాదనమాట. పెద్దవాళ్ళు అయ్యారు, అయినా సరే గాలికి ధూళికి తిరుగుతూ ఏ పని చేయకుండా తండ్రి సంపాదించిన ఆస్తిని శుభ్రంగా కొంచెం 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 తినేసేసి వాడేసేసి అటు ఇటు తిరుగుతూ ఉండేవారు అనమాట. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. తండ్రి చెప్పిన మాట అస్సలు వాళ్ళు వినేవారు కాదు. ఎలాగో ఏమిటి ఈ పిల్లలు ఇలా పాడైపోతున్నారు, ఏం చేస్తే మనకి వీళ్ళు బాగుపడతారు అని అతనికి చాలా దిగులు పట్టుకుందనమాట. దిగులు పట్టుకుని అతనికి రంగయ్యకి ఒక స్నేహితుడున్నాడు. అతని పేరు సోమనాథం. సోమనాథాన్ని ఎప్పుడు కలుసుకుంటూ ఉండేవాడు అనమాట. కలుసుకుంటూ చెప్పాడు, నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు. ముగ్గురు కొడుకులు కూడా కొడుకుల్లో ఒక్కడు కూడా నాకు సహాయం చేయరు, ఏ పని చేయరు. నేను పొలాన్ని పండించి జాగ్రత్తగా డబ్బులు తీస్తూ ఉంటే వాళ్ళు తినేసి తిరిగేస్తున్నారు. నేనేం చేస్తే వాళ్ళు బాగుపడతారు అని అడిగేసరికి సోమనాథం ఒక ఉపాయం చెప్పాడనమాట. అప్పుడు రంగయ్య ఏం చేశారంటే ఇంటికి వచ్చాడు. వచ్చి చెప్తున్నాడు, నేను బాగా ముసలివాడిని అయిపోతున్నాను, నేను ఇంక నేను ఏ పని చేయలేను. కానీ ఏం చేశానంటే నేను పొలంలో నా డబ్బునంతా కూడా పొలంలోని దాచిపెట్టాను, అది నిధి కింద ఉంచాను మీ అందరి కోసమును. మీరు వెళ్ళి పొలాల్లోని ఎక్కడున్నాయో చూసుకుని నాలుగు పక్కల వెతకండి, వెతికి ఆ డబ్బులు తెచ్చుకోండి అని చెప్పాడనమాట. చెప్పేసరికి ఈ ముగ్గురు కొడుకులు కూడా ఏం చేశారంటే పలుగు పారా పుచ్చుకుని మొత్తం అంతా కూడా ఆ పొలాన్నంతా కూడా తవ్వడం మొదలు పెట్టేశారు. తవ్వారు, ఒక నాలుగైదు రోజులు తవ్వారు. తవ్వేసరికి అక్కడ ఎక్కడా కూడా ఒక చిన్న బంగారు కాసు కానీ చిన్న డబ్బు కానీ ఎక్కడా కనిపించలే. మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే తండ్రి దగ్గరికి వచ్చారు. నాన్న, నువ్వు పొలంలో డబ్బులు దాచాన్నావు కదా, మొత్తం అంతా చూశాను, ఎక్కడా కనపడలేదు, ఏం చేసావేంటి, ఎక్కడున్నది ఏంటంటే, సరే నాయన ఒక పని చేయండి, మీరు ఎలాగో అంతా తవ్వారు కదా, మీరు ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు, ఈ లోపల పని చేయండి, నేను గోధుమలు ఉన్నాయి బస్తాలోని, ఆ బో గోధుమల్ని మీకు ఇస్తాను, మీరు వాటిని చక్కగా జల్లండి, అది విత్తనాలు వేయడానికి సరైన కాలం, అందువల్ల మీరు ఆ గోధుమలు చల్లితే చక్కగా మొలకెత్తాయి కదా అని చెప్పాడు. ఎలాగో పొలమంతా దున్నేశారు. ఏ గోధుమలను చక్కగా ఏం చేశారంటే ముగ్గురు కూడా పొలంలో చల్లారు. చల్లేసరికి మళ్ళీ రంగయ్య తన కొడుకుల్ని పిలిచి, మన పంట చాలా బాగా పండింది, మీరు దాన్ని కోసుకురండి అని చెప్పాడు. ధాన్యాన్ని కోసుకుని తండ్రి దగ్గరికి తీసుకొచ్చారు ముగ్గురు కొడుకులు కూడా.
అప్పుడు తండ్రి, నేను పొలంలో ధనం ఎక్కడ పెట్టానో మీకు ఏమైనా దొరికిందా అని అనేసరికి కొడుకులు చెప్తున్నారనమాట. మీరు కష్టపడి సంపాదించిన ధనము ఇదిగో అని బస్తాల్లో ఉన్న ధాన్యాన్ని అంతని కూడా చూపించారనమాట. దాంతో తండ్రి కళ్ళంట నీళ్లు పెట్టుకున్నాడు. కొడుకులు సిగ్గుతూ తల వంచుకున్నారు. మీరు కష్టపడి పనిచేస్తే మనకి ఎంత లాభమో చూసారా మరి. మన పొలాన్ని పండించుకోవడం వల్ల మనకెంతో పంట రూపంలో డబ్బులు మనకు బాగా వచ్చాయి. అందుకే మరి మీరు సోమరిపోతుల్లా ఉండకుండా చక్కగా పనిచేసుకుంటూ చక్కగా మీరు మీ పనితనాన్ని మీ గొప్పతనాన్ని చూపించారు. ఇంత గొప్పగా చేయడం వల్ల నాకు కూడా చాలా ఆనందం కలిగింది. సోమరిపోతనం వదిలిపెట్టి చక్కగా మీరు ఎంతో చక్కగా చేశారు అని చెప్పేసి తండ్రి కొడుకులు ముగ్గురిని కూడా అభినందించాడు అనమాట. అది అనేది ఎక్కడో లేదు, భూమిలోనే ఉంది. సరైన సమయానికి భూమిని తవ్వుకుని విత్తనాలు వేసుకుంటే పంట దానంతట అదే వస్తుంది. అప్పుడు పంట బాగా పండితే ఆ పంటను తీసుకెళ్ళి వాళ్ళు అమ్ముకుంటే గొప్ప కోటీశ్వరులే అవ్వచ్చు అన్నమాట. కథలో నీతి ఏమిటంటే మనము కష్టపడితే దేన్నైనా సాధించగలము. కష్టే ఫలే అనే విషయం మనకు తెలిసిందే కదా. మరి ముందు చూపుంటే అంతా బంగారమే మరొక కథ పేరు. అయితే మరొక కథ పేరు చెప్పుకుందామా? రామయ్య చేసేది వడ్డీ వ్యాపారమే, కానీ అతనికి దయాగుణం చాలా ఎక్కువ. ఎవరైనా ఆపదలో ఉంటే వడ్డీ లేకుండా అప్పిస్తూ ఉండేవాడు. పేదవారికి దగ్గర నుండి తక్కువ వడ్డీ తీసుకునేవాడు. అందుకని ఊళ్ళో రామయ్యని అందరూ గౌరవించేవారు. ఏ ఆపదొచ్చినా అందరూ తక్కువ వడ్డీకి కావడంతో అప్పు తీసుకునేవారు, వెంటనే చెల్లించేవారు. రామయ్య ప్రవర్తన, దయాగుణము మిగిలిన వ్యాపారస్తులకు నచ్చేది కాదు. ఒకసారి పొరుగురులో ఉండే ధర్మయ్య తన మిత్రుడిని కొడుకు పెళ్ళికని రమ్మని పిలిచాడు. రామయ్యతో పాటు వ్యాపారస్తులంతా కలిసి తలా ఒక గుర్రము తీసుకుని ప్రయాణమయ్యారు. అప్పట్లో గుర్రాలే మరి, కార్లు బస్సులు ఉండేవి కాదు. మధ్యలో పెద్ద అడవి దాటుకుని ఊరికి వెళ్ళాలి. అడవిలో జంతువుల బారి నుండి పడకుండా చూడమని దేవుణ్ణి వేడుకుంటూ ప్రయాణం మొదలుపెట్టారు. ఎలాగైతేనే అందరూ క్షేమంగా పొరుగురికి చేరుకున్నారు. మిత్రులంతా వచ్చినందుకు ధర్మయ్య చాలా సంతోషపడ్డాడు. మంచి విందు ఏర్పాటు చేశాడు. పెళ్ళి కదా మరి. పెళ్ళైన రెండు రోజుల వరకు కానీ మిత్రుడు మిత్రుల్ని కదలనివ్వలేదు. ఇక్కడే ఉండాలి, మీరు మా ఊళ్ళోనే ఉండాలని చెప్పేసి గట్టిగా ఆపేశాడు. తిరుగు ప్రయాణంలో అడవి దాటి వస్తుండగా వ్యాపారులకి ఒక పెద్ద ఏనుగుంపు ఎదురైంది. అవి వారి మీదకి రావడంతో గుర్రాలు బెదిరిపోయాయి. వేగంగా పరిగెత్తి అవన్నీ కొత్త ప్రాంతానికి చేరుకున్నాయి. అక్కడ అన్నీ బంగారు చెట్లు, వాటి ఆకులు, పువ్వులు, కాయలు అన్నీ బంగారంతోనే. కానీ పళ్ళు మాత్రం మామూలుగానే ఉన్నాయి. వాటిని చూడగానే వ్యాపారులందరికీ ఎక్కడలేని ఆనందం వేసింది. తమ అదృష్టం కొద్దీ ఈ ప్రాంతానికి వచ్చామని చాలా సంతోషపడ్డారు. వెంటనే సంచుల్లో బంగారు ఆకులు, పువ్వులు, కాయలు నింపుకోవడం మొదలుపెట్టారు. రామయ్య మాత్రం అందరినీ కాదని పళ్ళు కోసమే సంచిలో నింపుకున్నాడు. అది చూసి మిగిలిన వాళ్ళంతా నవ్వుకున్నారు. అక్కడి నుంచి ఊరికి చేరడానికి చాలా కష్టపడ్డారు వ్యాపారస్తులు. అతి కష్టం మీద దారి కనుక్కొని ప్రయాణం మొదలుపెట్టారు. ఆ దారిలో చాలా చెట్లున్నాయి. వాటికి పళ్ళు మాత్రమే లేవు. మధ్యలో ఆకలేసినప్పుడు ఎంత వెతికినా తినడానికి ఏమీ దొరకలేదు. అందరూ ఆకలితో బాధపడుతుంటే రామయ్య మాత్రం తన సంచిలో నింపుకున్న పళ్ళను తినడం మొదలుపెట్టాడు. ఆకలి ఎక్కువ కావడంతో రామయ్యకు పళ్ళు ఇవ్వమని అడిగారు వాళ్ళు. అప్పుడు రామయ్య, మీ దగ్గరున్న బంగారు పది తులాలు ఇస్తే రెండు ఇస్తానని అన్నాడు. రెండు కాయలు ఇస్తా అన్నాడు. సరే, మార్గం కనిపించక తన దగ్గరున్న బంగారాన్ని ఇచ్చేసి పళ్ళు తీసుకున్నారు. అలా వాళ్ళకి ఆకలేసినప్పుడల్లా బంగారం ఇవ్వడం, పళ్ళు తీసుకోవడం మొదలుపెట్టాడు. అడవి దాటి సొంత ఊరు చేరడానికి పది రోజులు పైగా పట్టింది. అలా ఊరు చేరేసరికి మిగతా వ్యాపారుల సంచుల్లో బంగారం మూడొంతులు తగ్గిపోయి రామయ్య సంచిలో మాత్రం బంగారం నిండిపోయింది. మిగిలిన కొద్దిపాటి బంగారంతో వ్యాపారులంతా దిగులుగా ఉండగా మంచి వ్యాపారం కలిగింది, ముందు చూపు, ఇది నేర్చుకోండి ముందు అని తన ఇంటికి తాను వెళ్ళిపోయాడు రామయ్య. చూసారా మరి తెలివితేటలు ఎంత గొప్పగా చేశాడో రామయ్య. మరి తెలివి అనేది ఎవరి సొత్తు కాదు. ఇప్పుడు తినడానికి తిండి కావాలి, కానీ ఆకులు అలమలు కాదు కదా. బంగారం అనేది దొరికింది అని అంటే అది ఏ విధంగా సంపాదించగలిగారు? మరి తినడానికి తిండి లేకపోతే ప్రాణాలే పోతాయి. చాలా తెలివిగా చేశారు కదా మరి రామయ్య. మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.